ప్రియ భగవద్బంధువులారా, ముఖ్యంగా బ్రాహ్మణ ద్వేషం అనేది లోక వినాశనం. కాబట్టి బ్రాహ్మణుని ఎప్పుడు కూడా బాధ పెట్టకూడదు. చూడండి శాస్త్రం ఎలా చెప్పబడుతుందో, బ్రాహ్మణ ద్వేషం లోక వినాశనము. ఇది నిర్ణయ సింధు ధర్మసింధు ప్రకారంగా చెప్పబడుతుందండి. బ్రహ్మ దగ్గర చేసిన పాపం విష్ణువుని వేడుకుంటూ పోతుంది. అదే విష్ణువు దగ్గర చేసిన పాపం శివుణ్ణి ప్రాధేయపడితే పోతుంది. శివుడి దగ్గర చేసిన పాపం అయితే బ్రాహ్మణుని ఆశ్రయిస్తే పోతుంది. కానీ బ్రాహ్మణుడి దగ్గర చేసిన పాపం ఎవరిని వేడుకున్నా ప్రాధేయపడినా బ్రతిమాలినా కూడా పోదండి. ఇది మరలా ఆ బ్రాహ్మణుడే పోగొట్టాలి. అంతటి గొప్పవారు ఈ బ్రాహ్మణుడు. ఎందుకంటే అర్చకో హరి సాక్షాత్ అన్నారు. భగవంతుడి యొక్క దర్శనం కావాలంటే ఫస్ట్ అర్చకుని యొక్క దర్శనమే దొరుకుతుంది. అర్చకుని యొక్క ఆశీర్వాదమే, పూజారి యొక్క ఆశీర్వాదమే, బ్రాహ్మణుడి యొక్క ఆశీర్వాదమే భగవంతుని యొక్క ఆశీర్వాదము. కాబట్టి దర్శనం ఇచ్చేది భగవంతుడు కాదు, ఫస్ట్ మొదలు బ్రాహ్మణుడే ఇస్తాడు. బ్రాహ్మణుడు తర్వాత మీరు దేవాలయం గర్భాలయం అంటే దేవాలయం ఎదురుగా వచ్చి స్వామివారిని ఆశ్రయిస్తేనే స్వామివారు కనబడతారు. కానీ ఎదురుగా కనబడేది బ్రాహ్మణోత్తముడే. అదేవిధంగా దాని శాస్త్ర ప్రకారం ఏం చెప్పారు అంటే, సర్వజన్మన బ్రాహ్మణ జన్మ సర్వోత్తమం, బ్రాహ్మణ కీర్తనం పరమం పవిత్రం, బ్రాహ్మణ సేవనం ముక్కోటి దేవతల ఆశీర్వాద. అంటే ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదం బ్రాహ్మణుని యొక్క ఆశీర్వాదం. కాబట్టి భక్తులారా, ఎప్పుడైనా కానివ్వండి, బ్రాహ్మణుని అనే ముందు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఆచితూచి ఆలోచించి ఆ బ్రాహ్మణుని బాధ పెట్టకుండా అనండి. ఆ బ్రాహ్మణుని యొక్క ఆశీర్వాదం తప్పకుండా ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం దొరుకుతుంది. బ్రాహ్మణుని యొక్క ఆశీర్వాదమే ముక్కోటి దేవతల ఆశీర్వాదంగా వర్ణింపబడుతుంది. కాబట్టి ఎవ్వరు కూడా భక్తులందరూ ఎవరైనా కూడా బ్రాహ్మణుని ఏ విధంగా కూడా బాధ పెట్టరాదు. ఈ విధంగా ధర్మసింధు ప్రకారంగా నిర్ణయసింధు ప్రకారంగా తెలియజేయడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ. ఓం నమో వెంకటేశాయ.